జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
జయశంకర్.
అమర్ హై, అమర్ హై.
अमर है प्रोफेसर जयशंकर।
అమర్ హై, అమర్ హై.
अमर है प्रोफेसर जयशंकर।
అమర్ హై, అమర్ హై. ఇక్కడికి విచ్చేసిన TLF ఆత్మీయ బంధువులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. రేపు 29 ఆదివారం 10 గంటలకి కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కళాశాలలో మిషన్ ఎడ్యుకేషన్ అనే దాని మీద పెద్ద ఎత్తున సెమినార్ నిర్వహించబడుతుంది. కాబట్టి ఆ సెమినార్ సందర్భంగా మన కళాశాలలో ఈరోజు తెలంగాణ లెక్చరర్ ఫోరం నుంచి పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి వచ్చిన అందరికి, మీడియా మిత్రులకి, సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అన్నగారిని ప్రతిసారి కూడా నేను ఏ సదస్సులో వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ప్రత్యేకంగా పర్సనల్గా ఫోన్లో మాట్లాడుకున్నా, గంటల తరబడి మాట్లాడినా నేను చెప్పేది అన్నగారికి ఒకటే, ఇప్పుడు ఈ సభాముఖం కూడా చెప్పేది ఒకటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గవర్నమెంట్ అయినా ఫైట్ చేయాల్సింది ఏంటంటే ఫీ రియంబర్స్మెంట్. ముఖ్యంగా యాజమాన్యాలతో పాటు కొన్ని కళాశాలలో విద్యార్థులు కూడా చాలా సఫర్ అవుతున్నారు. నా దృష్టికి వచ్చింది అన్నగారు, ఇక్కడ లోకల్లో కూడా సర్టిఫికెట్స్ రిలీజ్ కావట్లేదు. కోర్స్ అయిపోయి హైయర్ ఎడ్యుకేషన్ పోవడానికి ఫీజులు డ్యూ ఉండడం వల్ల ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే యాజమాన్యాలు ఇబ్బంది పడితే లెక్చరర్స్ ఇబ్బంది పడతారు, యాజమాన్య లెక్చరర్స్ ఇబ్బంది పడితే విద్యార్థులు కూడా అధోగతి పాలవుతారు. కాబట్టి మీరు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు తెలంగాణ లెక్చరర్ ఫోరం తరఫున యాజమాన్యాలకు, విద్యార్థుల్ని అందరిని అర్థం చేసుకొని ఈ ఫీ రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ అయ్యేటట్టు మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్న అందరి తరఫున. రెండవది, మనం రేపు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నా తరఫున మీరు ఒకటి స్క్రిప్ట్ రాయమని చెప్పారు, నేను అది తయారు చేస్తాను. దాంట్లో కూడా ప్రధానమైన లెక్చరర్స్కు ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని మీరు ఏ విధంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి పరిష్కరించుకోవాలనేది కూడా నేను అందులో సూచిస్తూ ఒక ఆర్టికల్ లెక్క తయారు చేసి మీకు ఇస్తాను రేపు సదస్సులో. దాన్ని మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి అందరికీ న్యాయం జరిగేటట్టు కృషి చేయాలని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉపేందర్ గారు, GATS General Secretary, Graduates Association of Telangana State, Telangana Lecturer Forum అనుబంధ సంస్థ, దాని జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి అన్న జనార్దన్ రెడ్డి గారు, మా state additional general secretary Gopi గారు, ముజీబ్ గారు.
తెలంగాణ ఉద్యమం కోసమే నేను ఆ రోజు నా ఉద్యోగాన్ని వదులుకున్నాను. నేను ఉద్యోగం వదిలిన దానికి ఫలితం కూడా దక్కింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నీకేం లాభం రాలేదు, నీకేం కాలేదు. తప్పు, మనందరికీ లాభం జరిగింది, మొత్తం సొసైటీకి తెలంగాణ వచ్చింది. అసలు లక్ష్యం కూడా నేను రిజైన్ చేసిన, నేను కొట్లాడినా, నేను తెలంగాణ లెక్చరర్ ఫోరం ఒక ఫౌండేషన్ చేసిన, మీ అధ్యాపకులందరినీ కూడా ఉద్యమంలో పాల్గొనమని చెప్పిన, ఏది చేసినా దాని అంతిమ లక్ష్యం తెలంగాణ రాష్ట్రమే. కత్తి వెంకటస్వామి ఎమ్మెల్యే కావడము, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడము కాదు ఆ లక్ష్యం. తెలంగాణ రాష్ట్రం రావడం, అది సిద్ధించింది. దాంట్లో కీలకమైనటువంటి భూమిక పోషించిన ఒక గొప్ప ఆర్గనైజేషన్ ఏదంటే అది తెలంగాణ లెక్చరర్ ఫోరం. అది మీ అందరి సంస్థ. అది మీరందరూ ఇప్పుడు ఏదైతే లెక్చరర్గా అప్పుడు పనిచేసిండ్రో, ఇప్పుడు పనిచేస్తుండ్రో, మేనేజ్మెంట్తో సహా అందరు పనిచేస్తున్నారు. సో తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలు జరిగిన విధ్వంసం గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. ప్రభుత్వం మీద ఉంది. మనం ఆశిస్తున్నాం అందరం కూడా మార్పు కావాలన్నా మార్పు వచ్చింది. మార్పులో మనం అందరం ఉన్నాం. డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ అందరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి సహకరించినారు. కేసీఆర్ మీద వ్యక్తిగత ద్వేషం కంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమతోటి మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మనం పర్టికులర్గా విద్యారంగానికి సంబంధించిన వాళ్ళం మనం ఏమనుకుంటున్నాము అని అంటే, మనము ఈ రాష్ట్రం యొక్క విద్యారంగం బాగుపడాలనుకుంటున్నాం. దానికోసం ముఖ్యమంత్రి తన దగ్గర విద్యాశాఖ పెట్టుకొని ఉన్నాడు. ఆయన ఒక ఇనిషియేషన్ తీసుకొని ఆ మధ్య ఒక నెల 15 రోజుల క్రితము ఒక మీటింగ్ పెట్టి మేధావులు కొంతమందిని పిలిపించి మేము అందరి సలహాలు తీసుకొని సంస్కరణలు, సమస్యల పరిష్కారం అన్నాడు. తెలంగాణ లెక్చరర్ ఫోరం ఇక్కడే టర్నింగ్ తీసుకున్నది. మనం ట్రెండ్ సెట్టర్స్. తెలంగాణ ఉద్యమంలో కూడా TLF అనేది ట్రెండ్ సెట్టింగ్ ఆర్గనైజేషన్. ఒకే ఒక ఉద్యమ సంస్థ తెలంగాణ ఉద్యమంలో ఉమెన్ కన్వెన్షన్ పెట్టింది మన ఒకటే ఉద్యమ సంస్థ. ఎవరు పట్టించుకోలేదు ఉమెన్ పార్టిసిపేషన్ గురించి, మనం పట్టించుకున్నాం. So we are trend setters. So ఇవాళ కూడా ట్రెండ్ సెట్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏం ఆలోచించాలి, ఆ ఆలోచన ఎక్కడి నుంచి రావాలి? కేవలం ఏసీ రూమ్లో కూర్చున్న మేధావుల దగ్గర నుంచి కాకుండా ఇగో ఇక్కడ పనిచేసేటువంటి ఈ లెక్చరర్ దగ్గర నుంచి రావాలనేది మన TLF యొక్క ఉద్దేశం, మన ఉద్దేశం. దానికోసమే మనం జిల్లాల వారీగా మన శక్తికి సరిపోయినంత వరకు జిల్లాల వారీగా, యూనివర్సిటీల వారీగా విద్యా సదస్సులు, దాని పేరు కూడా మనం పెట్టినాం Mission Education Telangana. Mission Education Telangana దాని మీద విద్యా సదస్సు పెడుతున్నాం. ఆ విద్యా సదస్సు ఆల్రెడీ మహబూబ్నగర్లో పెట్టినాం, తర్వాత కరీంనగర్లో పెట్టినాం, శాతవాహన యూనివర్సిటీ, పాలమూరు యూనివర్సిటీ అయిపోయింది. ఇప్పుడు మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో 29th నాడు మనం 10 o'clock Nalgonda junior college ప్రమిసెస్లో ఉన్నటువంటి తెలంగాణ లెక్చరర్స్ భవన్ ఏదైతుందో దాంట్లో మన ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. దానికి ప్రొఫెసర్ జానయ్య గారు, శ్రీ గోనారెడ్డి గారు దానికి చైర్పర్సన్గా ఉంటారు. అదేవిధంగా మనం పొలిటికల్గా కూడా ఈ ప్రభుత్వం యొక్క సహకారం కావాలని మనం ఆశిస్తున్నాం కాబట్టి కోదాడ ఎమ్మెల్యే శ్రీమతి పద్మావతి గారిని, అదేవిధంగా మునుగోడు ఎమ్మెల్యే గోపాల్ రెడ్డి గారిని రమ్మన్నాం, కానీ ఆయన టైమింగ్ కుదరలేదు, ఆ డేట్స్ కుదరలేదు. కాబట్టి ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. విద్యావంతులు అంజిరెడ్డి సార్, MG university Anji Reddy sir, తర్వాత మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. పాపిరెడ్డి గారు ఈ పక్కనే ఉంటారు. జనార్దన్ రెడ్డి గారు మాట్లాడమని చెప్పి నేను కొంతమంది పేపర్ ప్రజెంట్ చేస్తారు. సో మనం మన సలహాలు కూడా, మీరు కూడా లెక్చరర్, మీకు వచ్చిన నా noble thought should come from the all the corners of the world అంటాడు వివేకానంద. So noble thoughts should come from the all the corners. From you also I'm expecting and your friends also I'm expecting and all are మీరు పేపర్ మీద పెట్టండి, మాట్లాడగలిగేట్టు మాట్లాడతాం. పేపర్ మీద పెట్టి ఆ సదస్సులో మీరు అందరు పాల్గొని ఈ ప్రభుత్వానికి ఈ విద్యారంగ సమస్యలు అన్న ఇందాక చెప్పినాడు కదా. సో విద్యారంగ సమస్యలు ఏంటి, వాటి పరిష్కారాలు ఏంటి, పరిష్కారం కూడా చూపెట్టాలి. అంటే ఆకలి కేకలు చెప్పి ఆ అంచున బాధ తీర్చక గొంతులు చించి కారిస్తే ఏమొస్తుంది అన్న అన్నాడు ఒకరు. ఆకలి బాధలు చెప్పడం బాగానే ఉంది, కానీ దాని సొల్యూషన్ కూడా చెప్పాలి. సో మనం సమస్య రేజ్ చేస్తున్నాం. ఇందాకే వారు అన్నదానికి నేను ప్రామిస్ చేస్తున్నాను ఫ్రంట్ ఆఫ్ you అన్న, మీ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజ్ ఏవైతే బక్క కాలేజ్, కేసీఆర్ మాతో మాట్లాడుతున్నాడు, అన్న బలిసిన కాలేజీలకు మనం చేయాల్సిన అక్కర్లేదు, కానీ నాలాగా బక్కగున్న కాలేజీలకు మాత్రం మనం ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తాం, అక్కడ ఉన్న లెక్చరర్స్ అందరికి మాత్రం ఫుల్గా మనం శాలరీస్ ఇద్దామని అన్నాడు. మరి ఆలోచన ఎక్కడ పోయిందో, ఆయన చంపుకున్నాడు, ఆయన ఆలోచన చంపుకున్నాడు, ఆయన దొరగా మారిపోయిండు, ఆయన ఒక రాక్షసుడిగా మారిపోయిండు. అది ఆయన దురదృష్టం, మన దురదృష్టం, మన దురదృష్టం, ప్రజల దురదృష్టం, ఆయన దురదృష్టం. మంచి ఆలోచనే ఉండే, కానీ ఇట్లా మారిపోయింది. సో ఇప్పుడు నేనేమంటే ఈ సన్నకారు చిన్నకారు రైతులు అన్నట్టు ఈ సన్నకారు చిన్నకారు కాలేజీలు ఏవైతున్నాయో డిగ్రీ అండ్ జూనియర్కి సంబంధించి 6,600 crores fee reimbursement pending ఉందన్న మేము లెక్క తీసినాం. 600 to 700 మధ్యన ఉంటుంది. ఇది 100% within a month మీకు రిలీజ్ అయ్యి వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొట్లాడైనా బతిమాలైనా బెదిరించైనా ఏదైనా చేసి మీ రిలీజ్ అయ్యేటట్టుగా చూస్తాం. తద్వారా ఇంతమంది వేల మంది లెక్చరర్స్, అలాగే లక్షల మంది స్టూడెంట్స్ వాళ్ళ జీవితాలు ఒక దారిన పడే అవకాశం ఉన్నటువంటి ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇదే వీక్లో తీసుకెళ్తాను. నెక్స్ట్ వీక్ వరకు డెఫినెట్గా సాల్వ్ అయ్యేటట్టు చూస్తాను. నెక్స్ట్ వీక్ కాకపోతే ఇంకో 2 weeks, definite within a week or 10 డేస్లో దీనికి సొల్యూషన్ వచ్చేటట్టుగా నేను ప్రయత్నం చేస్తానని జనార్దన్ రెడ్డి గారికి, వారి పక్షాన ఉన్నటువంటి అందరికీ, లెక్చరర్స్ అందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తూ, మీ సమక్షం చేస్తూ, ఈ సదస్సులో అందరూ కూడా సండే ఉన్నది, ఒకే సండే మిగిలితే ఆ సండే కూడా పిలుస్తున్నారు సార్ అని అనుకోవద్దు. కాబట్టి ఒక మార్పు కోసం అన్ని సండేలు వదులుకొని పనిచేసిన వాళ్ళం మేము, భార్య పిల్లలను వదిలిపెట్టి పనిచేసినాం మేము. సో కాబట్టి మీరు ఒక్క సండే కోసం తెలంగాణ ఈ మిషన్ ఎడ్యుకేషన్ తెలంగాణ సదస్సుకు రావాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ 12 నెలల జీతాలు, ఉద్యోగ భద్రత, అదేవిధంగా ఆరోగ్య భద్రత,
ఆరోగ్య కార్డు, హెల్త్ కార్డు.
ఈ మూడు అంశాలకు TLF కట్టుబడి ఉంది. ఇది ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మొప్పించి తప్పనిసరిగా జీవో తీసుకొచ్చి చేసేంత వరకు TLF ఒక పోరాటం కొనసాగుతుంది. అంటే మీ అందరూ కూడా సహకరించాలని లెక్చరర్ని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జై తెలంగాణ.